సింధు నది కానీ, బ్రహ్మపుత్ర కానీ, సట్లైజ్ కానీ అన్ని నదుల పక్కన. ఎందుకంటే ఇథనాల్ను తయారు చేయడానికి లక్షల లీటర్ల ఇథనాల్ కావాలి, అట్లనే లక్షల కోట్ల బియ్యం కావాలి. తులసి చందు చెప్పినట్టుగానే ఒక రోజుకు చిత్తనూరు ఇథనాల్ కంపెనీ 18 లక్షల కేజీలు. ఈ 18 లక్షల కేజీలు అంటే మనం రోజుకు ఒక కుటుంబం 2 కేజీల బియ్యం తింటది. అట్లా 2 కేజీల బియ్యం అంటే 18 లక్షల కేజీలు అన్నప్పుడు 2తోన మనం డివైడ్ చేస్తే దాదాపు 9 లక్షల కుటుంబాలు. 9 లక్షల కుటుంబాలు అంటే మన ఇంట్లో, మన ఊర్లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఒక 500, 1000 కుటుంబాలు లేదా 1500 కుటుంబాలు. అటువంటివి 3 జిల్లాలైనా కూడా 9 లక్షల కుటుంబాలు కానటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం తెలంగాణలో సగం రాష్ట్రం అంతా కూడా తినే ఆహారాన్ని ఈరోజు ఇంధనంగా మార్చి పెట్రోల్గా మార్చితే మనకు రేపు భవిష్యత్తు ఉండదు అనేటటువంటి విషయాన్ని, ఈ విషయాన్ని మమ్మల్ని చాలా రోజులుగా అడుగుతా ఉన్నారు. సంవత్సర కాలంగా ఈ పోరాట కమిటీ కానీ, అంతకుముందు చిత్తనూరు యువక మండలి కానీ, బాధిత గ్రామాల ప్రజలు కానీ వెళ్తున్నప్పుడు దీనివల్ల ఉపయోగం ఉంది, ఉద్యోగాలు వస్తాయని మాట్లాడుతూ ఉన్నారు. అది ఉద్యోగాలు రావు. ఎందుకంటే ఉద్యోగాలన్నీ కూడా ఈరోజు మీరు వెనకటికి మనమే పనిచేసే వాళ్ళం. ఇప్పుడు మనం పని చేయకుండా 100 మంది పనిచేసే పని ఒక కంప్యూటర్ చేస్తున్నది, 1000 మంది చేసే పని ఒక జేసీబీ చేస్తున్నది. మీరందరూ కూడా కూలి పోయి వడ్లు వరికోతకు పోయేట వాళ్ళు, వరికోతకు పోయి వడ్లు కూలి చేసి ఒక్కొక్క కూలి తల్లి దాదాపు 12 సంచులు 15 సంచులు కూలి చేసుకుని మెట్లు కట్టి ఇంట్లో అమ్ముకునేటటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు హార్వెస్టర్ వచ్చిన తర్వాత మనం కూలి చేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏ కంపెనీ కూడా వాళ్ళు కావాల్సింది ఏంటంటే మీరందరూ కూడా వీలైతే మనకు దగ్గరగా ఉన్నటువంటి రంగాపూర్కి వెళ్ళి మనం చూసొద్దాము. ఎందుకంటే ఆల్రెడీ అది 7-8 సంవత్సరాల నుంచి ఉత్పత్తి నడుస్తా ఉన్నది. మన కరీంనగర్లో ఉన్న పర్లపల్లిలో కూడా వెళ్ళి చూసేద్దాం. మేము ఈ మధ్యన దాదాపు ఈ పోరాటం స్టార్ట్ అయిన తర్వాత 150 గ్రామాలు తిరగడం జరిగింది మొత్తం. ఇప్పుడు అంటే సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు 150 గ్రామాలలో పోస్టర్లు పడ్డాయి. 150 గ్రామాల్లో మైక్తో ప్రచారం చేసినాం. 150 గ్రామాలకు సంబంధించిన సర్పంచ్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, ఎంపీలను, మండల పార్టీ నాయకులను అందరినీ కూడా కలవడం జరిగింది. మొత్తం కలిసి వివరించడం జరిగింది. ఈ కరపత్రాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రచారం మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఇప్పటికే సగం అంతా కూడా వెళ్ళిపోయింది. రాష్ట్రంలో కూడా దేశంలో కూడా ఈ పోరాటము గుణవంతమైనటువంటి పోరాటంగా క్వాంటిటీ పేరున ఆ రోజు 2000 మందితో ప్రారంభమైన ధర్నా ఈరోజు 200 మంది ఉండొచ్చు, 300 మంది ఉండొచ్చు. కానీ క్వాలిటీ చూసుకున్నప్పుడు, ఒక గుణం చూసుకున్నప్పుడు ఈ క్వాలిటీ అనేది మొత్తం ఈరోజు 150 గ్రామాలలో మనం కలిసినటువంటి వాళ్ళని లెక్కేసుకుంటే దాదాపు 15,000 మందికి మనం 100 మందికి ఆ గ్రామంలో ప్రచారం చేసిన 15,000 మందికి ఈరోజు ప్రచారం చేయగలిగినాము. అట్లనే దేశవ్యాప్తంగా కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లగలిగినాము. ఈ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మొన్న స్తంభంపల్లిలో 12 తారీఖు రోజు కలెక్టరు, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ, అక్కడ ఉన్నటువంటి తిరుపో అధికారి వచ్చి, అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ వచ్చి మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఇథనాల్ వల్ల ఎంత నష్టం జరుగుతుందనే విషయాన్ని ఎలుగెత్తి చాటారు. అట్లనే ఆ యొక్క ప్రతినిధి బృందాన్ని వెనక్కి నెట్టారనేటువంటి విషయాన్ని మనం గమనంలోకి తీసుకోవాలి.
నువ్వు ఫోన్ పట్టుకోవడం నీకు. ఇది స్క్రీన్ టచ్ అయితే
కాబట్టి ఇథనాల్ ఉత్పత్తి అనేది భవిష్యత్ తరాలకు తీవ్ర ముప్పును, మానవ మనుగడకు తీవ్ర ముప్పును కలిగిస్తున్నది.
షేర్ చేయను.
మనం కూడా ఎదురు చూస్తా ఉన్నాం, ఆ ఫ్యాక్టరీ అంతా అయిపోయింది కదా అని అందరు అన్నట్టుగానే అయిపోతే మరి ఎందుకు ప్రారంభించట్లేదు? మొన్న మనకంటే 3 నెలల తర్వాత ఏర్పడినటువంటి, అంటే ఈ పోరాటం మొన్న 3 నెలల కిందట ఆంధ్ర వాళ్ళు ఎల్లగొడితే, చిత్తూరు దగ్గర ఎల్లగొడితే అమరరాజా కంపెనీ అని లిథియం బ్యాటరీల కంపెనీని మహబూబ్నగర్లో దివిటిపల్లి దగ్గర తెచ్చి పెట్టిండ్రు. దాన్ని శ్రీనివాస్ గౌడ్, నిరంజన్ రెడ్డి లేదా కేటీఆర్ వచ్చి మొన్న ప్రారంభించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు కేటీఆర్. మరి ఆయనకు ధైర్యము దమ్ము ఉంటే మరి చిత్తనూరు ఇథనాల్ కంపెనీని ప్రారంభించడానికి ఎందుకు వస్తలేడో మనం అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి Makthal ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డికి కూడా ధైర్యము దమ్ముంటే అక్కడ వచ్చి ప్రారంభించాలి. లేదా అక్కడ ఉన్నటువంటి ఆల వెంకటేశ్వర రెడ్డి కానీ, రాజేందర్ రెడ్డి కానీ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలకు సంబంధించిన ఏ ఎమ్మెల్యే లేదా మంత్రులు శ్రీనివాస్ గౌడ్ కానీ, నిరంజన్ రెడ్డి కానీ, లేదా కేసీఆర్ కానీ, ఎంతమంది పోలీసునైనా తెచ్చుకోండి. మీకు నిజంగా మీరు చేసే పని మీద మీకు నమ్మకం ఉంటే, మీరు సరి అయినదే అని మీరు విశ్వసిస్తే, మీ మనస్సాక్షిని ఒకదారి ఎద మీద చేసుకుని ఇది కరెక్టే చేస్తున్నామని మీరు అనుకుంటే, మా పోరాడుతున్నటువంటి ఈ బాధిత గ్రామాల ప్రజల ముందొచ్చి ఒక్కసారి మీ ముఖాన్ని చూపించి మాట్లాడలేక ఎందుకు పోతున్నారు? ఎదురుగా వచ్చి మాట్లాడలేని, ముఖం చూపించలేని సిగ్గుమాలినటువంటి పనులు మీరు చేస్తున్నారు కాబట్టి మీరు ముఖాలు చూపించలేరు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తించాలి. అందుకే మనం కూడా ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. చిత్తనూరు ఇథనాల్ కెమికల్ ఫ్యాక్టరీ ఎప్పుడు ప్రారంభమవుతుందో మనం ఎదురు చూడాలి. ఎందుకంటే సంవత్సర కాలంగా మనం చెప్తున్నటువంటి విషయాలు సత్యము, వాస్తవము, నిజము అని తెలియజెప్పడానికి ఆ ఫ్యాక్టరీ ప్రారంభించడమే వాడు వాని ఉరిని వాడు ఆత్మహత్య సదృశ్యంగా వాని ఉరి వాడు పెట్టుకోవడం గా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మేము చాలా చిన్న చిన్న ఫ్యాక్టరీలు, దీంట్లో ఒక భాగం, ఇది 100 భాగాలైతే అది ఒక భాగం, ఇది 10 భాగాలైతే అది ఒక భాగం. అటువంటి ఫ్యాక్టరీలను చూపించి అటువంటి ఫ్యాక్టరీలు ఎంత దుర్భరమైన జీవితాన్ని ఆ ప్రజలకు చేస్తున్నాయో ఆ ప్రజలంతా కూడా మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి మీకందరికీ ఓపిక ఉంటే, మీకందరికీ కొంచెం మనం ఇంకా పెద్ద ఎత్తున మన పిల్లలని, మనని భవిష్యత్తులో మొత్తం పూర్తి అంటే మన భవిష్యత్తును పూర్తి అంటే ఒక భవిష్యత్తు లేనటువంటి పరిస్థితుల్ని తీసుకురాకుండా మనం ఇంకా గట్టిగా పోరాటం చేయాలన్నా, గట్టిగా నిలబడాలంటే కనీసం మీరు ఎప్పుడైనా సరే, మీరు ఒక్కరు పోయినా సరే లేదా అందరం కలిసి పోయినా సరే ఇటువంటి ఫ్యాక్టరీలను వెళ్ళి చూసిరండి. అట్లా చూసి వచ్చినప్పుడు దాని యొక్క పర్యవసనాలు తెలుస్తాయి. మరి హిందూపూర్ కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించి మేము అక్కడ లక్ష్మీనారాయణ గౌడ్ అని ఆ సర్పంచ్ గారిని కలవడం జరిగింది. వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకున్నారు.
గోవిందన్.
చిత్తనూరు ఇథనాల్ కంపెనీ వ్యతిరేక పోరాటం జరుగుతుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ చేత తీర్మానం చేయించుకున్నారు, గ్రామ సభ చేత తీర్మానం చేయించుకున్నారు. ఆ దాని గురించి మేము వివరాలు అడిగి ఒక గంట సేపు ఆ విషయాలు ఈ విషయాలు అడిగితే చాలా అమాయకంగా సర్పంచ్ గారు నాకేం తెలియదు, పంచాయత్ సెక్రటరీ శివశంకర్కే తెలుసు అని చెప్పి ఆ పంచాయత్ సెక్రటరీతో మాట్లాడితే మొత్తం ఆ కాగితాలన్నీ మాకు ఇచ్చారు. మాకు కూడా మేము తీర్మానం ఇవ్వమంటే పైనుంచి మా పంచాయతీ ఆఫీసరు, మా జిల్లా కలెక్టరు, పైనున్నటువంటి అధికారులు మేము ఏం చెప్తే అది చేసినాం సార్, మా ప్రజల ఒక 5-6 మంది ఉండి అక్కడ అంటే సంతకాలు చేసినాం తప్పితే గ్రామ సభ పెట్టలేదు, అందరి అభిప్రాయం అందరికీ ఆ కంపెనీ యజమాని వచ్చి వివరించలేదు, కానీ అది జరిగినట్టుగా కాగితాల్లో పెట్టామని చెప్పి ఆ సర్పంచ్ మాట్లాడిండు, అక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ మాట్లాడిండు. వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఆ ఇథనాల్ కెమికల్ ఫ్యాక్టరీ వల్ల ఏర్పడుతున్నటువంటి నష్టాలు కష్టాలు ఏమి తెలియవు అనేటటువంటి విషయాన్ని మాకు అర్థమైంది. కాబట్టి ఈరోజు చిత్తనూరు ఇథనాల్ కెమికల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటం మహత్తరమైనటువంటి పోరాటం. ఇది మన భవిష్యత్తును మనం కాపాడుకోవడానికి, మన పిల్లల భవిష్యత్తును మనం రక్షించుకోవడానికి చేస్తున్నటువంటి పోరాటం. ఈ పోరాటం అందరూ కూడా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీజేపీ వైపు కొంతమంది ఉన్నారు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ వైపు కొంతమంది ఉన్నారు, కాంగ్రెస్ వైపు కొంతమంది ఉన్నారు, బీఎస్పీ వైపు కొంతమంది ఉన్నారు, అన్ని రాజకీయ పార్టీల వైపు ఉన్నారు. కాబట్టే మన పోరాటంలో ఇంతమంది రావడం లేదు. ఎందుకంటే వాళ్ళంతా పార్టీలతో, ఆ జిల్లా, ఆ గ్రామ అధ్యక్షులతో, ఆ జిల్లా నాయకులతో, ఆ మండల నాయకులతో, ఆ ఎమ్మెల్యేతో ఎప్పుడు నిరంతరం సంభాషణలో ఉంటూ వాళ్ళు చెప్పినట్లే వినేటటువంటి పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ఉన్నది. ఎందుకంటే మేము పోయి చూసాం కాబట్టి ఈరోజు ప్రజలు పాలక వర్గ భావజాలంతో ఉన్నారు. అంటే ఎమ్మెల్యే మనుషులు అంటే మాకు ఒక గౌరవం వస్తుంది, ఎమ్మెల్యే ఉన్నటువంటి పార్టీలో మేము ఉంటే మాకు ఒక గౌరవం వస్తుంది, మాకు పనులు అయితే పనులు కాకపోయినా ఏమైనా ఒక్కరోజు చెప్పుకోవడానికైనా నేను బీఆర్ఎస్ అంటే మంచి గల్లా ఎగిరేసుకొని తిరగొచ్చు, నేను బీజేపీ అంటే మంచి బండి మీద తిరగొచ్చు, లేకపోతే నేను పాలకవర్గ ప్రతినిధి అని చెప్పుకుంటే నన్ను ఎవరు అడగరు, పోలీసు అడగడు, లేకపోతే అధికారు అడగరు, ఎవరు అడగరు, నేను దర్జాగా బతకొచ్చు అనేటటువంటి ఒక పాలకవర్గ భావజాలంలో ప్రజలంతా కొట్టుమిట్టాడుతున్నారు. కాబట్టే మన పోరాటంలోకి అంటే ఖాళీగా లేరు ప్రజలు. ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళైతే మన పోరాటంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ప్రజలు ఖాళీగా లేరు, వాళ్ళ మెదళ్ళు కూడా ఖాళీగా లేవు. వాళ్ళు చెప్పేటటువంటి విషయాలను నమ్ముతా ఉన్నారు, వాళ్ళు చెప్పేటటువంటి ఆ పార్టీల వెంబడి పోతా ఉన్నారు, ఆ పార్టీలకు మద్దతు ఇస్తా ఉన్నారు. కాబట్టే ఈ పోరాటం ముందుకెళ్లడం లేదు. ముందుకు వెళ్ళడం లేదంటే గుణాత్మకంగా వెళ్తున్నది. కానీ వేల మంది లక్షల మంది రావాలంటే రేపు తెలంగాణ పోరాటం లాగా మనం దీన్ని చాలా ఓపికతో ప్రతి గ్రామ గ్రామం ఇంటింటికి మనిషి మనిషి దగ్గరికి వెళ్ళి మనం చెప్పాల్సినటువంటి వాళ్ళనంతా కూడా కన్విన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా కన్విన్స్ చేయడానికి మనమంతా కూడా మీరు ఈరోజు ఒక 200 మంది ఈ టెంట్లో కూర్చున్నారంటే ఈ 200 మంది బాధ్యత తీసుకోవాలి. మీరు మీ ఈ విషయాలను మీరు నచ్చితే, ఈ విషయాలను నమ్మితే, మీరు ఆ కంపెనీ వల్ల నష్టము కష్టము కన్నీళ్లు అని మీరు నమ్మితే 10 మందికి ప్రచారం చేయండి, 10 మందిని రేపు తీసుకురండి. అట్లా నమ్మకపోతే ఈ పోరాటము ఖచ్చితంగా అంటే ఎన్నికల వరకు మనం తీసుకెళ్లినా కూడా ఎన్నికల్లో వాళ్ళను ప్రభావం చేయగలిగేటటువంటి పరిస్థితి మనకు లేకపోతే అది తప్పకుండా ఇథనాల్ కెమికల్ ఫ్యాక్టరీలు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే దేశవ్యాప్తంగా 196 కంపెనీలను, తెలంగాణలో 15 కంపెనీలను వాళ్ళు ఇచ్చేసిండ్రు. అవి ఖచ్చితంగా పోలీసును పెట్టి సైన్యాన్ని పెట్టి చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ప్రజల ప్రాణాలతో, ప్రజలతో, సమాజంతో, మానవ మనుగడతో, జంతు జీవజాల మనుగడతో, పర్యావరణ పరిరక్షణతో, అడవులు, నీళ్లు, నదులు ఏ దానితో సంబంధం లేదు. వీటన్నిటిని గంపగుత్తగా, ఎందుకంటే మీ దగ్గర ఉన్నటువంటి గుట్ట మీది కాదు, మీ దగ్గర ఉన్నటువంటి బండ మీది కాదు, మీ దగ్గర ఉన్నటువంటి ఇసుక మీది కాదు. నేను చిన్నప్పుడు వ్యవసాయం చేసిన ఆ ఓగులన్నీ కూడా ఇసుకతో నిండిపోయి పొలాల మీదకి వచ్చేది ఇసుక. ఈ రోజు ఓగులోనే ఇసుక లేదు, ఓగులో రాళ్ళు కనబడతా ఉన్నాయి పెద్దగా. ఆ ఇసుకనంతా కూడా దొంగిలిస్తా ఉన్నారు. వేల రూపాయలకు, లక్షల రూపాయలకు అమ్ముకునేటటువంటి దళారులు మన ఊర్లలో ఉన్నారు. కాబట్టి గుట్టలను అమ్ముకుంటా ఉన్నారు, బండలను అమ్ముకుంటా ఉన్నారు, ఊర్లను అమ్ముకుంటారు, ప్రజలను అమ్ముకుంటారు. సహజ వనరులను అన్ని గంపగుత్తగా అమ్ముకునేటటువంటి దళారులను పెంచి పోషించేటటువంటి పాలకవర్గ పార్టీలు ఈ రోజు మన ముందరున్నాయి. వాళ్ళను మనము నాయకులుగా, అధికారులుగా మనం గౌరవిస్తున్నాము, గుర్తిస్తున్నాం. కాబట్టి కలెక్టర్ మన మాట వినడు, ఎంఆర్ఓ మన మాట వినడు. ఎందుకంటే తహసీల్దార్ పరిపాలన వదిలేసి భూములను రిజిస్టర్ చేసి నువ్వు వచ్చేటటువంటి డబ్బులనంతా కూడబెట్టుకుని నువ్వు ఎక్కడన్నా ప్లాట్లు కొనుక్కుని మంచి ధనవంతుడుగా అని చెప్పి తహసీల్దార్ను కూడా పాలనకు ప్రజలకు సంబంధం లేనటువంటి పనిని కేసీఆర్ అప్పచెప్పాడు. ఇటువంటి పనులు విఆర్ఓలను తీసేశాడు, మొత్తం రెవెన్యూనంతా భూములనంతా తీసేశాడు. భూములన్నీ కూడా కబ్జా చేయడానికి ఇథనాల్ కంపెనీల పేరుతో పెద్ద నష్టం ఏంటంటే రైతుల చేతిలో ఉన్నటువంటి భూములనన్నీ కూడా వాళ్ళు రైతుల చేతిలో ఉండనీయకుండా రైతు చట్టాలను సాధించుకున్న తర్వాత, రైతులు పోరాడి సాధించుకున్న తర్వాత దేశవ్యాప్తంగా దాన్ని వికేంద్రీకరించి రైతుల చేతిలో ఉన్నటువంటి భూములనంతా కూడా గంపగుత్తగా తీసుకోవడానికే వాళ్ళు కుట్ర చేశారనేటువంటి విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ పోరాటంలో చాలా క్రియాశీలకంగా మహిళలు చాలా పాదయాత్రలో కానీ ధర్నాలలో కానీ క్రియాశీలకంగా వ్యవహరించినందుకే ఈరోజు ఈ పోరాటం మీదకి రాళ్ళు వేయడానికి కానీ కేసులు పెట్టి లోపటేయడానికి కానీ సాహసం చేస్తలేరు. కానీ ఏదో ఒక రూపంలో ఈ పోరాటాన్ని అణచడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ ఈ పోరాటాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ప్రకారంగా ప్రజాస్వామ్యయుతంగా ఈ పోరాటము వేలాది మందికి, లక్షలాది మందికి తెలియజేయాలని, వేలాది మందిని లక్షలాది మందిని కలుపుకోవాలని, వాళ్ళందరూ కలిసి రావాలని, వాళ్ళంతా కలిసి ఈ పోరాటంలో ముందుకెళ్లాలని, ఒక్కరెళ్ళి ఒక పిస్తోల్ తీసుకుని వెళ్ళి ఒక్కరెళ్ళి యజమానిని చంపడము, ఒక 10 మంది వెళ్ళి గడ్డపారలతో కూల్చడం వల్ల ఆ 10 మందిని తీసుకెళ్లి జైల్లో వేస్తారు, ఆ ఒక్కరి మీద కేసులు చేస్తారు తప్పితే దానివల్ల ఉపయోగం లేదని చరిత్ర మనకు చెప్పింది. తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది, నక్సలైట్ పోరాటం జరిగింది. ఆ సందర్భంలో అవసరమే కావచ్చు, కానీ ఈ రోజు ప్రజలంతా పాల్గొనకుండా, ప్రజలంతా పోరాటంలో లేకుండా, సంఘటితం కాకుండా ఏ పోరాటం కూడా విజయవంతం కాదు అనేటటువంటి విషయాన్ని గమనంలోకి తీసుకోవాలని, అందరూ కదిలినప్పుడే ఈ పోరాటం విజయవంతం అవుతుందని, ఆ కంపెనీని ఎల్లగొడతామని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత.